హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎంత గట్టిగైన మలాన్నైనా ప్రొద్దున లేవగానే ఇట్టే జారిపోయేలా మంచి సాఫ్ట్ మోషన్స్ వచ్చే అద్భుతమైన పౌడర్ను తయారు చేయడం జరిగింది. ప్రొద్దున లేచి అలా బాత్రూంలో కూర్చుండగానే మలం అలా కింద పడిపోతుంది. పొద్దున లేవగానే బాత్రూంకు వెళ్ళాలి అనే ఆలోచన తప్ప వేరే ఆలోచనే రాదు. నిద్ర లేవగానే మైండ్కు దొడ్డికి వచ్చే సిగ్నల్స్ వెంటనే అందుతాయి. మీరెప్పుడు లేస్తారా, బయటకు ఎప్పుడు పంపించేస్తారా అని మలం రెక్టల్ కింది భాగంలో వచ్చి వేచి చూస్తుంది. అంత సాఫ్ట్గా, అంత సున్నితంగా మీ కడుపును క్లీన్ చేస్తుంది ఈ చూర్ణము. అంతేకాదు, ఈ చూర్ణము మిమ్మల్ని బరువు తగ్గడానికి, మీలో శరీర వేడిని తగ్గించడానికి, రోజంతా యాక్టివ్గా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. అర్షములతో బాధపడే వారికి అద్భుత చూర్ణంగా చెప్పవచ్చు. ఇక దీని మోతాదు చూసినట్లయితే మీరు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా ఒక పెద్ద గ్లాసు నార్మల్ నీళ్లను తీసుకొని అందులో ఒక 1 టీ స్పూన్ వరకు ఈ చూర్ణాన్ని వేసి బాగా కలిపి త్రాగి పడుకోండి. మరుసటి రోజు మంచి సాఫ్ట్ మోషన్స్ అవ్వడం జరుగుతుంది. ఇక సమస్య అనేది అంటే మలబద్ధక సమస్య అనేది సీవియర్గా ఉన్నవారైతే 1 టీ స్పూన్ నుండి 2 టీ స్పూన్ మోతాదు వరకు తీసుకోవచ్చు. అంటే ముందుగా మీరు ఒక 1 టీ స్పూన్ తీసుకొని చూడండి, మీకు దానితోటే బాగా మోషన్స్ వస్తే నెక్స్ట్ డే కూడా మీరు అవసరాన్ని బట్టి యూజ్ చేయవచ్చు. అలా కాదు, మీకు సమస్య తీవ్రంగా ఉన్నట్టుగా అనిపిస్తే నెక్స్ట్ డే మీరు కాస్త మోతాదు ఎక్కువగా తీసుకున్నారంటే మంచి సాఫ్ట్ మోషన్స్ అనేటివి అవుతాయి. ఇక ఇది రోజు తీసుకోవాల్సిన పని లేదు. ఏ రోజు మీకు మలం రాదో ఆ రోజు రాత్రి తీసుకుంటే మరుసటి రోజు ప్రొద్దున ఫ్రీ మోషన్స్ కావడం జరుగుతుంది. అంటే ఇది మీకు అలవాటుగా కూడా చేయదు. మీకు మోషన్స్ ఎప్పుడైతే రావో ఫ్రీ మోషన్స్ ఆ రోజు రాత్రి తీసుకుంటే మరుసటి రోజు ఫ్రీ మోషన్స్ అవుతాయి. ఇలా మీరు దీన్ని రెగ్యులర్గా కాకుండా మీకు అవసరాన్ని బట్టి కూడా ఈ యొక్క చూర్ణాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఎవరైతే పిచ్చి పిచ్చిగా ఆయిల్ ఫుడ్స్ తినడం అలవాటు ఉంటుందో వారికి, మరియు మోతాదుకు మించి విపరీతంగా నాన్ వెజ్ తింటారో వారికి కూడా మలబద్ధక సమస్య కాకుండా చేస్తుంది. అంటే మీరు ఏ రోజైతే హెవీ ఫుడ్ తీసుకుంటారో, హెవీ ఆయిల్ ఫుడ్స్ తింటారో ఆ రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా నేను మీకు చెప్పిన విధంగా మోతాదుగా ఈ చూర్ణాన్ని తీసుకున్నారంటే మరుసటి రోజు పూర్తిగా ప్రేగులను క్లీన్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఈ చూర్ణాన్ని పిల్లల్లో కలిగే మలబద్ధక సమస్యకు కూడా ఉపయోగించవచ్చు. మోతాదు కాస్త తక్కువగా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదుగా వాళ్ళకు కూడా ఇవ్వవచ్చు. ఇక ఈ చూర్ణం కావాలి అనుకునేవారు వీడియోలో ఏదైతే నెంబర్ వస్తుందో ఆ నెంబర్కు వాట్సాప్లో మాత్రమే, అది మెసేజ్ రూపంలో మాత్రమే మోషన్ సాఫ్ట్ పౌడర్ అని కానీ, సాఫ్ట్ మోషన్ పౌడర్ అని కానీ మీరు కావాలి అని మెసేజ్ పెట్టండి. మేము ఫ్రీ అయ్యాక రిప్లై ఇస్తాము. పేమెంట్ ప్రాసెస్ అన్నీ కూడా చెప్పడం కూడా జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం.